అండి. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన మన దేశవ్యాప్తంగా మనమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా హృదయాలు ప్రపంచవ్యాప్తంగా కూడా కదిలించేటటువంటి విచారకరమైనటువంటి ఘటన, ప్రమాద ఘటన అది అని చెప్పుకోవచ్చు. అయితే నిన్న జరిగింది ఆ ఘటన. ఈరోజు ముందుగా ప్రమాద స్థలానికి, ఆ జరిగినటువంటి ప్రమాదం జరిగినటువంటి స్థలానికి మన ప్రధాని మోదీ గారు వెళ్ళి పరిశీలించారు. ఆ తరువాత ఆసుపత్రిలో ఉన్నటువంటి క్షతగాత్రులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ పరిశీలన, ఆ ప్రమాదం నుంచి బయటపడినటువంటి ఒకే ఒక వ్యక్తి బ్రిటన్కు చెందినటువంటి రమేష్ విశ్వాస్ ఈ పెద్ద ప్రమాదం నుంచి ఆయన బయటపడ్డాడు. ఒకే ఒక వ్యక్తి రమేష్ విశ్వాస్ కుమార్. ఇది ఒక మహా అద్భుతం అని చెప్పుకోవచ్చు. అక్కడ విమానంలో 242 మందిలో ఉంటే 241 మంది అక్కడికక్కడే ప్రమాదంలో చనిపోయినటువంటి పరిస్థితి. కానీ స్వల్ప గాయాలతో ఒకే ఒక వ్యక్తి రమేష్ విశ్వాస్ కుమార్, బ్రిటన్కు చెందినటువంటి ఆయన బయటికి రావటము అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇది మహా అద్భుతం. ప్రమాదం జరిగిన తర్వాత ఆయన బయటికి నడుచుకుంటూ వచ్చి అక్కడ అంతా పొగలతో కప్పి ఉన్నటువంటి, పొగలతో ఆవరించేసాయి, అక్కడ ఏం కనపడటం లేదు అనేటటువంటి విధంగా అక్కడ ఉంది. అక్కడ శకలాలు, శవాలు, శరీరాలు, అలాగే మాంసపు ముద్దలను చూశాడంట ఆయన. చూసి వచ్చి అలా నడుచుకుంటూ వచ్చి అంబులెన్స్ ఎక్కి ఆసుపత్రిలో చేరినటువంటిది. అయితే మోదీ గారి, మన ప్రధాని మోదీ గారి అక్కడ క్షతగాత్రులను పరామర్శించే సమయంలో ఈయనతో మాట్లాడేటప్పుడు ఈ ప్రమాద ఘటన ఎలా జరిగింది అని క్షతగాత్రులను అడిగి తెలుసుకున్నారు. ఆ సందర్భంలో ఈయన్ని అడిగి తెలుసుకునేటప్పుడు ఇదంతా కూడా విషయాన్ని చెప్పారు. ఆయన చెప్పి ఇట్లా జరిగింది అని చెప్తే ఆయన మోదీ గారు ఒక బాగా విచారగ్రస్తం చెందారు ఆయన. అలాగే ముఖ్యంగా మెడికోల్ అందులో పనిచేస్తున్నటువంటి బీజే మెడికల్ కాలేజీ హాస్టల్కు సంబంధించినటువంటి వారు కూడా కొంతమంది గాయాల పాలయ్యారు, క్షతగాత్రులుగా వచ్చి ఆసుపత్రిలో చేరారు, వైద్యం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ 21 మంది అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. మృతులకు ఒక్కొక్కరికి కూడా కోటి రూపాయలు చొప్పున, అలాగే క్షతగాత్రులు ఆసుపత్రిలో వైద్యం చేసుకున్నటువంటి వాళ్ళకి వైద్య సౌకర్యాలు సరిగా అందుతున్నాయా లేదా అని పరిశీలించి సరిగా అందేలాగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డాక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అయితే మోదీ గారి వెంట విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, ఇతర అధికారులు అందరూ కూడా ఉన్నారు. వారితో సమీక్ష చేశారు. ఈ విమాన ప్రమాద ఘటన ఇక్కడ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇక తరువాత జరగకుండా ఉండేందుకు అక్కడ అన్ని బృందాలను, అధికారులను రప్పించి అలాగే దాని అక్కడ తగినటువంటి చర్యలు అక్కడ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధాని మోడీ గారు అక్కడే ఉండి ప్రత్యక్షంగా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి చలించిపోయి ప్రధాని మోదీ గారు ఒక ట్వీట్ చేశారు. ఇంతమంది ఈ ప్రమాదంలో చనిపోవడంతో మాటలకు అందడం లేదని, తమవారు చనిపోయిన కుటుంబాలకు తన సంతాపం తెలియజేస్తున్నాను అని ట్వీట్ చేశారు ఆయన. వారి బాధను అర్థం చేసుకోగలం అంటూ ప్రమాద స్థలి దగ్గర అత్యంత దయనీయ పరిస్థితి ఉందని, అక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు బృందాలతో కూడా అన్నట్లుగా ఆయన ట్వీట్లో తెలియజేశారు. ఇంత దయనీయ పరిస్థితి అక్కడ ఉంది, చలించిపోతున్నాము అనేటటువంటి విధంగా. కాబట్టి ఇది చాలా విచారమైనటువంటి పరిస్థితే చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన ఇంకా ఎంక్వైరీలు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, వాటికి కూడా ఆదేశాలు జారీ చేశారు. నమస్తే.